jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో కొంత సమయాన్ని కేటాయించి వాళ్ళ ప్రవర్తన పైన దృష్టి పెట్టి వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చేటటువంటి బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. కాబట్టి కొంత ఆనంద సమయాన్ని పిల్లలకు త్యాగం చేయాలి ప్రతి తల్లిదండ్రి కూడా. అప్పుడు అభివృద్ధిలోకి పిల్లలు వస్తే ఆ త్యాగమే ఆనంద రూపంలో మనకి మరలా తిరిగి వస్తుంది. అప్పుడు తల్లిదండ్రులు ఆదర్శంగా పిల్లలకు ఉంటారు. జీవితంలో మనకు అందుబాటులో ఉన్న అన్ని ఆనందాలను అనుభవించాలి, మంచిగా స్థిరపడాలి, ఎక్స్ట్రాడినరీ అచీవ్మెంట్స్ కావాలి అనుకుంటే అది ఎవ్వరికీ సాధ్యపడదండి. ఎక్కడో ఒక చోట రాజీ పడాలి, లేకుంటే త్యాగానికైనా సిద్ధప సిద్ధంగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి. తల్లిదండ్రులు వాళ్ళ ఆనందాలను సాక్రిఫైస్ చేయలేరు. పిల్లలు కూడా తల్లిదండ్రుల వైపే ఆకర్షితులవుతారు, అంటే వాళ్ళని అనుకరిస్తూ పోతారు. పిల్లలు మా అంచనాలకు తగ్గట్టు అభివృద్ధి సాధించలేకపోతున్నారు అని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అప్పుడు అప్పుడు బాధపడే ప్రయోజనం ఏముంటుందండి? తల్లిదండ్రులు మాకు ఆదర్శం అని అనుకునేలా వారి ప్రవర్తన ఉండాలి, తల్లిదండ్రుల ప్రవర్తన. అందుచేత మొదటగా పేరెంట్స్ కొన్ని ఆనందాలను త్యాగం చేసుకుంటే పిల్లలు ఆదర్శంగా చేసుకొని వృద్ధిలోకి తప్పనిసరిగా వస్తారు. పిల్లలు అభివృద్ధి చెందితే తల్లిదండ్రుల త్యాగమే ఆనందంగా మారుతుంది. అదే పిల్లలకు ఆదర్శం అవుతుంది. పిల్లలకు ఆధ్యాత్మికంగా కూడా కొన్ని విషయాలను చెప్పాలండి. శ్రీరామచంద్రుడు మంచివాడు, సుగుణాభిరాముడు, చెట్లను ప్రేమించాడు, పక్షులను ప్రేమించాడు, జంతువులను ప్రేమించాడు, ఆటవికులను ప్రేమించాడు, యావత్తు జీవకోటిని కూడా సమానంగా చూశాడు, అన్నదమ్ములకు ఆదర్శమూర్తి అయ్యాడు, భార్యలతో ఏకపత్ని వ్రతుడిగా ఉన్నాడు, తండ్రి మాటను ఎప్పుడు కూడా జవదాటి ఎరుగడు, తల్లులను బాగా చూసుకున్నాడు అన్ని ఇట్లాంటివన్నీ కూడా మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తుల తాలూకా గుణాలను పిల్లలకు చెప్పి ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళని వృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా చేయాలి. చేస్తే అప్పుడు తప్పనిసరిగా ప్రతి విద్యార్థి, ప్రతి పిల్లలు కూడా గుణవంతులవుతారు, మంచి క్రమశిక్షణతో ఉంటారు, వృద్ధిలోకి వస్తారు. jai srimannarayana.